ప్రైజ్ the lord. దినం మంచి మాట. పేతురు గారు ఒక మాట అంటాడు లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో, నీ మాట చొప్పున నేను వల వేస్తా. రాత్రంతా కష్టపడ్డా ఒక్క చేప పళ్ళ అయితే నీ మాట చొప్పున నేను వల వేస్తా అని చెప్పి పేతురు కూడా వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. సహోదరి సహోదరుడా, ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళాల్సిన పేతురు గారు 2 దోణులు నింపుకొని ఇంటికి వెళ్ళాడు. దేవుని మాట చొప్పున మనం చేస్తే ముయ్యబడ ద్వారాలు తెరవబడతాయి. హల్లెలూయా. దేవుని మాట మన ఆలోచన వద్దండి. వివాహ విషయంలో కావచ్చు, లేకపోతే మన చదువుల విషయంలో కావచ్చు, మన కుటుంబ వ్యవస్థ గురించి కావచ్చు, కొన్ని సమస్యల విషయంలో కావచ్చు, కొన్ని శోధన విషయంలో మన నిర్ణయాలు వద్దు, మన ఆలోచన వద్దు. పరిస్థితులు ఏదో ఉన్నాయని ఆ పరిస్థితులు ఆధారం చేసుకొని మన నిర్ణయాలు వద్దు, అవి మనకు సక్సెస్ నివ్వవు. కానీ పేతురులాగా దేవుని మాట చొప్పున మనం చేచి ముయ్యబడ్డ వాటిని తెరుచుకొని విజయాన్ని సాధిద్దాం. దేవుని మాట శక్తి గలది, బలము గలది, జీవము గలదండి. దేవుని మాట జీవముందండి. రాత్రంతా ప్రయాసపడిన పేతురికి దొరకపోవడం ఏంటి? దేవుడు చెప్పిన ప్రకారం వేయడం ద్వారా పేతురికి చేపలు పడడం ఏంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ కార్యం ఎంత గొప్పదండి. కొన్నిసార్లు ఎంతో ప్రయత్నం చేస్తాం, ప్రయత్నం చేస్తాం, మన సొంత బుద్ధిని ఉపయోగించి, మన సొంత ఆలోచన ఉపయోగించి, మన సొంత నిర్ణయాలతో ప్రయత్నం చేస్తాం, కానీ సఫలము కాము. ఓడిపోతూనే ఉంటాం, నిరుత్సాహానికి, బాధకి గురైపోతూనే ఉంటాం, కృంగిపోతూనే ఉంటాం. ఏంది జరగడంలా, ఎందుకు జరగడంలా, ఎందుకు జరగడంలా అని చాలా దిగులు చెందుతాం. అయితే ఒక్కసారి దేవుని మాట చొప్పున చెయ్యి. దేవుడు అసలు ఏం చెప్తున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకో. ఆయన ఎక్కడ వలవేయమంటున్నాడు, ఎక్కడ ప్రయత్నం చేయమంటున్నాడు, ఎక్కడికి వెళ్ళమంటున్నాడు. నీ ఇష్టం వద్దండి, నీ ఇష్టం వద్దు, పక్కన పెట్టేసాయి. దేవునికి తెలుసు ప్రతి ఆయన చిత్త ప్రకారమే నీ నా జీవితంలో ఏదైనా జరుగుతుందండి. ఆయన చిత్తం లేదు నీ నా జీవితంలో ఏమీ జరగదండి. ఆయన అనుమతిస్తేనే ఏదైనా జరుగుతుంది. కనుక పేతురు దేవుని మాట విన్నాడు, లేకపోతే ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళాల్సి వచ్చేది. మరి ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తే ఏమన్నా ప్రయోజనం ఉందా? కానీ పేతురు అంత అలసిపోయినప్పుడు కూడా రాత్రంతా చేపలేశారు, పగలంతా దేవుడు సువార్త ప్రకటిస్తున్నప్పుడు తన దోణిలో కూర్చొని మళ్ళీ పడవ లోపల తీసుకెళ్ళి మళ్ళీ వల వేయమన్నాడు. అయినా కూడా పేతురు అంటాడు, నీ మాట చొప్పున. నిజంగా ఒక్కసారి ఆలోచించు. సంబంధాలు కుదరడం లేదంటాం. ఆ సంబంధాలు దేవుని చిత్త ప్రకారం వెతుకుతున్నావా? లేదు లేదు, పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇలా జరుగుతుందేమో అలాంటి అమ్మాయి అయితే, ఇలా జరుగుతుందేమో ఇలాంటి అమ్మాయి అని చెప్పి నీ బుద్ధి ఉపయోగిస్తున్నావు, నీ జ్ఞానాన్ని ఉపయోగించి, నీ అతి తెలివిని ఉపయోగిస్తున్నావు. నీ పిల్లల చదువు విషయంలో కూడా అంతే. ఏ రోజైనా దేవా నీ మాట చొప్పున అని నీ పిల్లల భవిష్యత్తు గురించి ఎప్పుడైనా దేవునితో అన్నావా? లేదు. నీ వ్యాపారం విషయంలో ఎప్పుడైనా నీ మాట చొప్పున ప్రభు అన్నావా? నీ ఉద్యోగం విషయంలో అన్నావా? నీ కుటుంబ వ్యవస్థ విషయంలో అన్నావా? నీ అప్పుల్లో అన్నావా? నీ శోధనలు, నీ కష్టంలో దేవా నీ మాట చొప్పున అని అన్నావు ఏ రోజైనా? లేదు లేదు, ఏ రోజు అనలేదు. అందుకే మన జీవితంలో ఓటమి పాలైపోతున్నాం. మన చేతులారా మనమే ఓటమి పాలవుతున్నాం. మన దేవుడు ఓడిపోనిచ్చే దేవుడు కాదండి, పడిపోనిచ్చే దేవుడు కాదు, నిలబెట్టే దేవుడు అండి. నిలబెట్టే దేవుడు ఆ దేవుడు జీవితాలను కట్టేవాడండి, జీవితాలను బాగు చేసేవాడు, జీవితాన్ని సరిచేసే దేవుడు. ఈరోజు నీవు నేను పడిపోతుంటే, కార్యాలు జరగ నిరుత్సాహంలో ఉంటే మరి ఆయన చూస్తూ ఉంటాడా? కారణం ఏంటంటే పేతురులాగా దేవుని మాట వినే ఓపిక, సహనం మనకి లేదు. అంటే పేతురు కూడా ఓపిక లేదు అక్కడ అసలు. సరేలే ఆయన చెప్తున్నాడు వేద్దామని వేసాడు.
ఇక నుంచి నీ ప్రయత్నాలు ఆపేసి, నీ సొంత ఆలోచన ఉద్దేశాలు ఆపేసి దేవుని సన్నిధిలో కనిపెట్టు. దేవుడు మాట్లాడేవాడండి, దర్శనాలు చూపించేవాడు. నీ మనసు చెప్పే మాట వినొద్దు, దేవుని ఆత్మ చెప్పు సంగతులు మనం వినాలి. ఆత్మ సంబంధమైన వారంగా మనం ఈ లోకంలో జీవిస్తున్న మనము ఆత్మ చెప్పు సంగతులు విన్నప్పుడే మన జీవితాల్లో విజయం వస్తుంది. దేవుడు మన జీవితాన్ని నిలబెడతాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని నిలబెడతాడండి. పడిపోనివాడు పడిపోనివాడు, ఓడిపోనివాడండి. ఒకవేళ ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పటికీ ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోతారేమో అని చెప్పి యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రుని ఆపిన వాడు మన దేవుడు అండి. కాబట్టి ఆయన మాట చొప్పున మన జీవితాలను, మన కుటుంబాలను ముందుకు తీసుకెళ్దాం. ఆయన మాటను విందాం. వినే స్వభావము, వినే బుద్ధి మనం కలిగి ఉందాం. ఆయన మాట వినే హృదయాన్ని కలిగి ఉందాం. ఆయన మాటకు తల ఉంచి, శిరస్సును ఉంచి మనం లోబడే స్వభావాన్ని కలిగి ఉందాం. ఆయన మాట చొప్పున పేతురు వలవేసి ఉత్త చేతులతో వెళ్ళాల్సిన పేతురు 2 దోణి నిండా చేపలు తీసుకుని ఇంటికి వెళ్ళాడండి. ఆయన మాటలో ఆశీర్వాదం ఉంది, ఆయన మాటలో మేలుంది, ఆయన మాటలో సంతోషం ఉంది, ఆయన మాటలో విజయం ఉంది. ఆయన మాట ద్వారా ముయ్యబడ ద్వారాలు తెరవబడతాయి. ఆయన మాట వింటే కన్నీరు నాట్యంగా మలచబడుతుంది. ఆయన మాట వింటే ఓటమి విజయంగా మార్చబడుతుంది. ఆయన మాట వింటే అప్పులు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఆయన మాట వింటే మన నూనె మన తొట్టులో ఉన్న పిండి అయిపోదండి, అయిపోదు. ఆయన మాట ఏంటో ఒకసారి ఆలోచించు. నీ నా పట్ల ఆయన ఉద్దేశం ఏమైంది? ఆయన ఏం చెప్తున్నాడు? నీ ముందు ఒక సవాలు ఉంది, ఒక సమస్య ఉంది, దాని విషయం నేను ఏం చేయమని చెప్తున్నాడు? అబద్ధాలు, మోసాలతో, కుట్రలతో, అతి తెలివితో ఏమీ చేయలేమండి. దేవుడు చేస్తేనే కార్యం జరుగుతుంది. దేవుడు చేయాలంటే నీవు ఆయన మాట, నేను ఆయన మాట వినాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.